హలో అండి, నేనైతే బ్లౌజ్ అన్నది కుట్టేశానండి. సైడ్ కుట్లు ఇప్పుడు కరెక్ట్గా మనకు సైడ్ కుట్లు అన్నది కరెక్ట్గా ఎలా రావాలి, సమానంగా ఒకదానంటే ఒకటి లైన్గా కుట్టు అన్నది ఎలా రావాలి, ఎలా కొలుసుకొని ఎలా డ్రాయింగ్ వేసుకోవాలి అన్నది నేను చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, నేను కొలవటం అన్నది ఎలా కొలుస్తున్నానో చూడండి. డాట్స్లు కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఇది వెనకమాల భాగం, ఇది అన్నది వెనకమాల భాగం, ఇది అన్నది వెనకమాల భాగం. ఇప్పుడు ఆది బ్లౌజ్ కూడా వెనకమాల భాగం అన్నది ఇలా పట్టుకోండి. కరెక్ట్ మన ఖర్చు ఎక్కడ ఉంది, కుట్లు ఎక్కడ ఉన్నాయి, కుట్లు అన్నా ఎక్కడ దాకా వచ్చినాయి మన అన్నది ఒక డ్రాయింగ్ అన్నది ఇలా వేసేసుకోండి. సేమ్ ఇటు పక్క కూడా అంతే, ఇటు నుంచి పెట్టుకొని మన కుట్లు ఏ తిన్నగా వచ్చినాయి అనేది ఒక డ్రాయింగ్ అన్నది ఇలా వేసుకోండి. అది ఆ తర్వాత ఎదర షేప్ పట్టి, ఇది ఉక్సులు పట్టి, ఇది అన్నది ఉక్సులు పట్టి, ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి వైపు కొలుసుకోండి. లైన్ అన్నది అయ్యే తిన్నగా వచ్చింది, అక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక డ్రాయింగ్ వేసుకోండి. ఇప్పుడు కాజాల పట్టి, కాజాల పట్టి వైపు, కాజాల పట్టి వైపు కొలుసుకోండి. కాజాల పట్టి ఇలా పెట్టుకోండి. ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు చెయ్యి సెంటర్కి ఇలా మడుచుకుంటాం కదా, మడిచి సెంటర్కి ఇలా చేసుకోండి. ఇప్పుడు చెయ్యి అన్నది ఇలా పెట్టుకోండి. మనకి టేప్ అదనుకో, టేప్ పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ ప్రకారం ఇలా పెట్టుకోండి. కొలతలు తీసుకున్నారనుకో, కొలతకి ఎంత అయితే తీసుకున్నారో ఇక అలా పెట్టుకోండి అనమాట. ఫస్ట్ కదలకుండా పిన్నిస్ పెట్టుకోండి. మీకు కొత్త వరకు అటు ఇటు జరుగుతున్నట్టు అనిపిస్తుంది కదా, అలా కాకుండా కదలకుండా ఇలా పెట్టేసుకోండి. ఎప్పుడు కుట్టుకునే వాళ్ళకైతే అవసరం లేదు, కొత్త వాళ్ళకైతే జరుగుతుంది. కరెక్ట్గా ముని చెయ్యి, ఈ పాయింట్ అనమాట, ముని చెయ్యి ఇది ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టుకుని అక్కడికి ఒక డీస్ మొక్క పెట్టి గీసేసుకోండి. తర్వాత మధ్యలో ఇలా మడత పెట్టి మళ్ళీ సేమ్ మధ్యలో ఓ డ్రాయింగ్ అన్నది ఇలా వేసేసుకోండి. మళ్ళీ తర్వాత చంక దగ్గరలో ఈ పాయింట్ దగ్గర మనం ఎక్కడైతే ఇక్కడ పట్టుకుంటున్నాం సేమ్ అదే ప్లేస్లో చేతి మీద కూడా అదే ప్లేస్లో అన్నది మడత పెట్టుకొని డ్రాయింగ్ అన్నది వేసుకోండి. అది ఇలా అన్నది వరుసని లైన్ వేసుకోండి. మనకి లైన్ తప్పకుండా వరుసగా కుట్లు వస్తాయి. మళ్ళీ కరెక్ట్గా చంక దగ్గర ఇప్పుడు దీని ప్రకారం అన్నది కుట్టేసుకోండి కరెక్ట్గా. ఖర్చు అన్నది ముందుకే ఉండాలి. ఖర్చు ఎప్పుడైనా సరే చేయి వైపుకే ఉండాలి, ఇట్లా పైకి ఉండాలన్నమాట. అది గుర్తుంచుకోండి. కిందకి అస్సలు తిరగకూడదు. ఒకవేళ తిరిగిన ఉప్పదీసైనా కుట్టండి కానీ అలా ఉంచమాకండి. ఖర్చు ఎప్పుడు చేతి వైపుకే తిరిగి ఉండాలి, అది మెయిన్ అండి. ఇప్పుడు నడుము దగ్గర మనం గుర్తు అన్నది పెట్టుకున్నాం కదా, ఈ గుర్తును ఫాలో అవుతూ వేసుకో. ఇప్పుడు మనం గీసుకున్న ప్రకారం అయితే కరెక్ట్గా అన్నది వేసుకున్నాం. సేమ్ ఇదే ప్రకారం అటుపక్క కూడా సేమ్ ఇలాగే ఇటుపక్క కూడా కొలుసుకోండి. మళ్ళీ రెండో చెయ్యి కూడా ఇలా మడుచుకొని ఇటు పక్క అయితే ఎలా అన్న డ్రాయింగ్ అయితే వేసామో సేమ్ అలాగే ఈ చేయి పెట్టుకొని ఇందా పెట్టిన చేయి పెట్టేసుకొని ముంచెయ్యి ముందు మొక్క పెట్టి కరెక్ట్గా అట్లా పెట్టి పాదం కింద పెట్టుకొని ఇలా రఫ్ అనేది తీసుకొని పర్లేదు. తర్వాత కొంచెం వెనక్కి ఇక్కడైతే ఎంత లెక్కలో మడిచా సేమ్ కొలత కూడా ఇక్కడ కూడా అదే లెక్కలో అన్న అదే గ్యాప్ అన్నది ఇచ్చుకుంటూ గీసుకోండి. మళ్ళీ చంక దగ్గర ఇక్కడ మనం ఎంత లెంత్లో మడిచామో ఇక్కడ కూడా అదే లెంత్లో కొలవండి. ఖర్చు అన్నది వెనక్కే ఉండాలి, చేతి వైపుకే ఉండాలి మెయిన్. అసలు కిందకన్నది అసలు తిరగనే తిరగకూడదు. ఇప్పుడు చంక కరెక్ట్ ఖర్చు అన్నది చేతి వైపుకే తీసుకున్నాం సేమ్. మళ్ళీ ఇప్పుడు ఇందాక ఎలా గుర్తు అయితే ఎలా పెట్టుకున్నామో సేమ్ అలా. మనకు కొంచెం లూజ్ కావాలనుకోండి, కొంచెం లూజ్ కావాలనుకోండి కొంచెం వెడంగా వేసుకోండి, టైట్ కావాలంటే లోపలికి వేసుకోండి, ఇంకంతే. మనం అయితే కొలుసుకున్న విధానం అయితే ఇప్పుడు చూసుకున్న విధానంగా అంతే.
ఇప్పుడన్నా సరిపోయిందా లేదన్నది చూద్దాం. ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా. కొంచెం లూజ్ వచ్చింది, ఎందుకంటే వాళ్ళకు లూజ్ కొంచెం కావాలన్నారు. కొంచెం నేనైతే యువతలకి వేసాను, కొంచెం నడుము లూజ్ కావాలి లైట్గా, అందుకని యువతలకి వేసాను. అది అలా చూసుకుని వేసుకోవచ్చు. కరెక్ట్ కావాలనుకోండి కొంచెం లోపలికి వేసుకుని సరిపోయింది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొలుసుకున్న విధానం అయితే ఇదేనండి. మనకు ఇప్పుడు కుట్లన్నీ కరెక్ట్గా లైన్గా 3 కుట్లు, 3 4 మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోండి. ఓవర్లాక్ చేసుకోండి. చివరిన కుట్టేసుకొని కరెక్ట్గా ఇలా కట్టింగ్ చేసేసుకొని ఓవర్లాక్ చేసుకోండి. ఇక నీట్గా ఉండేది. 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. అది వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మనకైతే కరెక్ట్గా వచ్చేసింది కుట్లు. కొంచెం లూజ్ అడిగారు కాబట్టి నేనైతే కొంచెం లూజ్ పెట్టాను. మనకైతే ప్లస్ కుర్తు కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇక్కడ చంక దగ్గర ప్లస్ కుర్తు అన్నది పాయింట్ పాయింట్ అన్నది కరెక్ట్గా ఇలా పెట్టుకొని కుట్టుకున్నాం అనుకోండి, మిస్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చింది. నేను మెడపట్టి కూడా వేసేసుకున్నాను. అటు 3 కుట్లు ఇటు 3 కుట్లు వేసుకుంటే మనకు జాయింట్ ఓవర్లాక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ అండి.